హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మదన్ మోహన్ రావు అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉండే సమస్యలు అధిక బరువు, అలసట, నీరసం, గ్యాస్ట్రిక్ సమస్య, ఒళ్ళు నొప్పులుగా ఉండడం, తలనొప్పిగా ఉండడం, నిద్రలేమి సమస్యలు, ఇవన్నీ కూడా మనకి టైంకి సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, దాంతోపాటు మన వర్క్ టెన్షన్స్ ఎక్కువగా ఉండడం, మనం బయట ఏది పడితే అది ఇప్పుడు మనం ఫాస్ట్ ఫుడ్స్కి ఎక్కువగా అలవాటు పడటం, వీటన్నిటికీ కూడా మా ఆయుర్వేద డాక్టర్స్ అందరూ కూడా కలిసి ఒక పరిశోధన చేశారండి. తగ్గాలి, అందరూ కూడా బాగుండాలి అని మా ఆయుర్వేద డాక్టర్లందరూ పరిశోధన చేసిన తర్వాత laven noni gold juice అనే ఒక ఆయుర్వేద ప్రోడక్ట్ని తయారు చేయడం జరిగిందండి. లావెన్ నోని గోల్డ్ ముఖ్యంగా దీని గురించి చెప్పాలి అంటే దీనిలో పన్నెండు రకాలైనటువంటి ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసినటువంటి ఒక దివ్య ఔషధం. ఇందులో నోని, వాక్కాయ, అలోవెరా, సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, అశ్వగంధ, ద్రాక్ష, బ్రహ్మి, శంకుపుష్పి, విధాంగ, రసాయన చూర్ణం. ఇవి అనేక రకాలైనటువంటి ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసిన లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్ పన్నెండు రకాల ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసినటువంటి ఒక మంచి దివ్య ఔషధం లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్. మీ అందరికీ ఆరోగ్యం గురించి చెప్తూ, మరి నేను కూడా ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి నేను కూడా ఈ లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్ నేను కూడా తాగుతున్నాను. చూశారుగా, నేను వాడుతున్నాను, నాతో పాటు నా కుటుంబం కూడా వాడుతుంది. మీరు వాడి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.